ఈ మధ్య అసలు వ్లాగ్స్ అనేవి షూట్ చేయలేకపోతున్నాను. తీయాలన్నా సరే ఏం తీయాలో అర్థం కావట్లేదు, అలా అయిపోయింది పొజిషను. ఫైనల్లీ ఈరోజు మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ చూడండి, బాగానే హెయిర్ అయితే పెరిగింది. అండ్ ఈ హ్యాట్ సింహాచలంలోనే తీసుకున్నాను, 100 రూపీస్ అంట. సో ఈరోజు నేను పాలకొండ వెళ్ళాను, ఎందుకంటే అసూని వాళ్ళ ఊరు దిగబెట్టాను అనమాట. ఎందుకంటే వాళ్ళ వదినే వాళ్ళు వస్తున్నారని చెప్పి ఇంటికైతే వెళ్ళింది. అండ్ బజార్లో నిమ్మకాయలు ఇవే తీసుకుందామని చెప్పి పాలకొండ వచ్చాను అనమాట. సో ఫైనల్లీ నిమ్మకాయలు తీసుకున్నాను, 70 రూపీస్కి చాలానే వచ్చాయి. ఆ తర్వాత చిన్న చిన్న వస్తువులు అయితే ఉన్నాయన్నమాట, ధూమ్ స్టిక్ ఇటువంటివి అయితే మా అమ్మ చెప్పింది. సో చెప్పిన ఐటమ్స్ అన్నీ నేనైతే తీసేసుకున్నాను. సో తీసుకోకపోతే మళ్ళీ ఏరా వెళ్ళావు తేలేదు అంటది. సో ఫైనల్లీ అన్నీ కొనేసాను. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ దుంపలు ఏంటంటారంటే నాకు ఐడియా లేదు, పేరు తెలీదు, బట్ ఇవి కూర వండుతారు అనమాట. సో కమల దుంపలు ఏవో అంటారు వాటిని. అవైతే కూర చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. ఫైనల్లీ నేనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. అసుకైతే బస్సు ఎక్కించేసాను. సో సారీ, బస్ కాదు, వాళ్ళ అక్కాల ఇంట్లో డ్రాప్ చేశాను. వాళ్ళ అక్కను తను అయితే వెళ్తున్నారనమాట సో ఇంటికి. సో ఫైనల్లీ ఇంటికైతే బయలుదేరిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ రోజు నుండి నేనైతే వీడియోస్ అనేవి అస్సలు షూట్ చేయడం మానేశాను. ఎందుకనంటే అసలు అవ్వట్లేదు. షాప్కి వెళ్ళిపోవడం వల్ల అండ్ ఇంట్లో మన అన్న ఉండడం వల్ల నేను పెద్దగా వీడియోస్ అయితే షూట్ చేయట్లేదు అనమాట. అండ్ నెక్స్ట్ డే కూడా ఈ రోజు కూడా నేనైతే వీడియో అనేది ఇక్కడ టిఫిన్ నుండే 2 రోజులు టిఫిన్దే నేను షూట్ చేశాను. సో షూట్ చేద్దాం షూట్ చేద్దాం అని చెప్పి అలా నెగ్లెక్ట్ చేసేస్తున్నాను. మీ వరకు వ్లాగ్స్ తీసుకురావాలని అంటే వీడియోస్ అయితే తీయాలి, బట్ అదైతే నేను నెగ్లెక్ట్ చేస్తున్నాను.
ఈ మధ్య అసలు వ్లాగ్స్ షూట్ చేయట్లేదు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే కంటెంట్ అనేది క్రియేట్ అవ్వట్లేదు because of అసలు లేదు. అండ్ నేను షాప్ వర్క్స్ అండ్ నా వర్క్స్లో నేను బిజీగా ఉన్నాను. ఫిష్ బిజినెస్ ఈ సమ్మర్ 2 మంత్స్ అయితే స్టాప్ చేసేసాను because of temperatures చాలా హెవీగా ఉన్నాయన్నమాట. 35, 38 వరకు ఉన్నాయి. సో దారుణంగా దానివల్ల ఏంటంటే ఫిషెస్ డ్యామేజ్ అవుతున్నాయని చెప్పి ఫిష్ ఫార్మింగ్ అనేది ఈ 2 మంత్స్ ఆపేసాను. జూన్ 1 నుండి మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. కొంచెం అమౌంట్కి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో యూట్యూబ్ వీడియోస్ అయితే సరిగ్గా చేయట్లేదు, అందులో కూడా కాన్స్టెంట్ ఇన్కమ్ రావట్లేదు. అండ్ షాప్లో కూడా పెద్దగా ఏం రాదు కదా మనకి. సో దానివల్ల కొంచెం ఈ 2 మంత్స్ కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ జూన్ 1 నుండి కొంచెం మనకి I mean fish business start చేస్తే మంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఫిష్ బిజినెస్లో ఎలా ఉంటుంది అంటే వారానికి 2-3 ఆర్డర్లు వచ్చినా సరే సో కాన్స్టెంట్ అమౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనం సర్వే అవ్వగల అమౌంట్ అయితే వచ్చేస్తుంది. బట్ ఈ 2 నెలలు ఆపాను కదా, సో అందుకు కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు.
ఇయర్కి 12 నెలలు ఉంటే అందులో 2 నెలలు సమ్మర్కి తీసేస్తే మిగిలిన 10 నెలలు బాగానే రన్ అవుతుంది ఫిష్ బిజినెస్, ఎందుకంటే ఆన్లైన్ కాబట్టి. అండ్ ఇంకొకటి మార్నింగ్ తినేసి ఇప్పుడే వచ్చాను షాప్కి వచ్చి అలా కూర్చున్నాను అనమాట. ఏమైనా జాబ్ అప్లికేషన్స్ ఇవి గట్రా వస్తే నేను చేస్తాను, అప్పుడు కొంచెం అమౌంట్ అయితే మనకు కనిపిస్తుంటుంది. సో హెయిర్ అయితే అస్సలే రాలేదు. అండ్ మొన్న ఒకరు అడిగారు ఏంటనంటే, ఫ్రిడ్జ్లో పెట్టిలా నిమ్మకాయ నీళ్ళు కలుపుకుంటా.
ఎండాకాలం అని చెప్పి ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. అంటే 3 వాటర్ బాటిల్ తీసుకున్నాం అనమాట. 2 వచ్చి మా ఫ్రెండ్కి అయితే ఇచ్చేసాను. అండ్ ఇదైతే నేను తీసుకున్నాను. ఇది లీటర్ బాటిల్, 2 లీటర్ బాటిల్ కూడా ఉందన్నమాట. అది మా ఫ్రెండ్ అయితే తీసుకున్నాడు. షాప్ నుండి వచ్చి మధ్యాహ్నం పడుకుని పోయాను. ఎండ తీవ్రత ఎక్కువగా ఉందని చెప్పి ఇంటి దగ్గరనే పడుకున్నాను అనమాట. ఎండ తీవ్రత ఎక్కువ ఉందని చెప్పి పడుకుని పోయాను. అండ్ మధ్యాహ్నం పూట షాప్కి అయితే వెళ్ళట్లేదు. అండ్ కొందరైతే కొన్ని కామెంట్స్ అయితే చేశారనమాట. అండ్ ఏంటనంటే మీ సొంత అక్కేనా ఏంటా అనేది కామెంట్ చేశారు. నిజంగా మా సొంత అక్కేని. సో చిన్నప్పటి నుండి ఒకే దగ్గర ఉన్నాం అనమాట. I mean అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అక్క ఉండేది, నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాడిని. సో ఇప్పుడు మీకు పరిచయం చేయలేదు, బట్ కొన్ని కొన్ని రీజన్స్ వల్ల, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల పరిచయం చేయలేదు. కానీ ప్రీవియస్ వ్లాగ్స్ మీరు చూస్తే అందులోనైతే ఉంటుంది అనమాట మా అక్క. ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరిపోతున్నాను. ఈ వ్లాగ్ కొంచెం చిన్న చిన్న వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా like and share and subscribe అయితే చేసుకోండి. అండ్ డైలీ వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. అండ్ మొన్న బుధవారం నేను వెళ్ళాను కదా, సో ఇప్పటికి ఎంత హెయిర్ అనేది పెరిగిందో మీరే గమనించవచ్చు. సో పర్లేదు, కొంచెం పెరిగింది, మరీ అంత కాకపోయినా. సో అదనమాట ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ డైలీ వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. బట్
ఒక్కొక్క వ్లాగ్ ఒక్కొక్కలాగా, చిన్న వ్లాగ్ ఒక్కొక్కసారి పెడుతున్నాను, పెద్ద వ్లాగ్ ఒక్కొక్కలా పెడుతున్నాను. సో అర్థం కావట్లేదు. పెడదాం, మంచి మంచి వ్లాగ్స్ పెడదాం ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా కామెంట్స్ వస్తున్నాయి, కొన్ని రకాల కామెంట్స్, వాటన్నిటికీ త్వరలోనే రిప్లై ఇస్తాను. లైక్ మీకు చిల్డ్రన్స్ కోసము, వీటి కోసము అంటే చాలా కామెంట్స్ వస్తున్నాయి. వాటన్నిటి గురించి ఒక సపరేట్ డెడికేటెడ్ వీడియో ఒకటి చేస్తాను. చేయాలంటే మీ వరకు తెలియాలి కాబట్టి ఏంటి సిచ్యువేషన్ ఏంటన్నది. సో అదనమాట, నెక్స్ట్ బ్లాగ్లో మాట్లాడుకుందాం. Thanks for watching.